మనమైతే బీఆర్ ఆడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి, ఎందుకంటే ఎవడు ఎక్కడి నుంచి కొడతారో తెలియదు మామ. నిజంగా అసలు క్యాంపర్ నా కొడుకులు ఉంటారు ఇందులో అయితే. అసలుకైనా అది మాస్టరు, నేనైతే చెప్పనవసరం లేదు ఇంకా. ఓరు మాబు, రే డ్యామేజ్ అయ్యా ఈడు కూడా. ఎవరు నాకు కిల్లు రే రే కిల్లు అరే ఎవడ వెనక నుంచి వచ్చాడయ్యా. ఎవరు ఇప్పుడే కదా చెప్పాను. ఒరే రే మరీ దారుణం. నైస్ మామ, మనమైతే 9 కిల్స్ అయితే కొట్టేసాము. ఇంకా ఒకే కిల్ కొట్టాలి. ఆ ఒక్క కిల్ కొడితే ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఒరే మామ ఎంత దింపాలి మామ నీకు? రే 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 మరి దారుణం రా. Day 12 of 60 days challenge. ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి మనకైతే సబ్స్క్రైబర్ పెట్టాడు మామ. ఆ ఛాలెంజ్ వచ్చేసి ఏంటంటే బీఆర్లో వితౌట్ క్యారెక్టర్ స్కిల్స్తో చావకుండా, సారీ చదవకుండా 10 కిల్స్ కొట్టు మామ. కుదిరితే బూయా కూడా కొట్టు. ఏంటిది ఇది ఏదో ఆప్షన్లా ఉంది, కుదిరితే బూయా కొట్టాలా? అసలు మనం గేమ్లోకి వస్తేనే బూయా ఉంది. బూయా అంటే మనం అంటే బూయా తెలిసిందే కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే మామ, గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పదండి చూసుకుందాం. మనతో ఆట తెలుసు కదా, పులితే ఆట. చూసారు కదా, క్యారెక్టర్ స్కిల్స్ అయితే ఏం పెట్టుకోలేదు మామ. నేనైతే పెట్టాను కానీ అది ఫాల్కన్ పెట్టాను, ఎందుకంటే ఏదైనా పెట్టేస్తే మళ్ళీ హీలింగ్ పెట్టేశారంటారని.
Okay okay sir, okay sir.
నాకైతే ఈవెంట్ బాగా నచ్చింది మామ, చాలా బాగా ఇచ్చాడు అప్డేట్ అయితే ఇది. మనమైతే పీక్లో దిగిపోతాం మామ, ఎందుకంటే కిల్స్ అవ్వవు గుమ్మున. అంటే మళ్ళీ రెస్ట్ దిగలేదంటే మన కిల్స్ కూడా చాలా తక్కువ పడతాయి. ఓకే మనమైతే పీక్లో అయితే దిగిపోదాం. తెలుసు కదా, డేర్ చేస్తాం, డేరింగ్ గేమ్ ప్లే ఇక్కడ.
ఏమ్మా?
ఓకే మన దగ్గర అయితే ఇద్దరు దిగుతున్నారు మామ. వీళ్ళిద్దరిని వేసేయాలి అలాగేనా? ఒరే రే వీడి దగ్గరికి వచ్చేస్తాను మామ. గంధం దొరకలేదు, గంధం గంధం. ఓకే కార్డు దొరికింది మనకి. ఎరా నువ్వు ఇప్పటికే బచ్చే, ఎవరితో ఆటరే పిల్ల బచ్చే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓకే ఇడైతే ఇప్పుడు మామ ఇంకా మనకి 9 కిల్స్ రావాలి. అండ్ అలాగే బుయ్య కూడా తెద్దాం, బుయ్య కూడా ట్రై చేద్దాం.
అది అవదమ్మా.
చూసారు మామ ఎంత తెలివి అంటే వాళ్ళకి. అసలు దిగి దిగ్గానే రివైజన్లో కూర్చుంటే అంటే డబుల్ టైం, అంటే 2 టైమ్స్ రివైవ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఓకే మామ రెస్ట్ అయితే వెళ్ళిపోదాం. మనకైతే గన్స్ దొరికేసినాయి, ఎందుకంటే అక్కడ రివైవ్ జరిగింది కాబట్టి ఎనిమిది వస్తారు కన్ఫామ్గా. చూద్దాం. అదిగోండి మామ లూట్ ఏరుతున్నాను మామ అక్కడ. డ్యామేజ్ అమ్మా, ఫుల్ డ్యామేజ్ అయ్యి. అరే రే రే బ్లూ వేసాడు. అరే ఎవడో వచ్చాడు మామ. అరే నాకు కిల్లురా రే రే ఎందుకురా లేపేశాడు కిల్లు. అర్థమైపోయింది సీను, కిల్లు అయితే దొబ్బేశాడు మామ. మనమైతే బీఆర్ ఆడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి, ఎందుకంటే ఎవడు ఎక్కడి నుంచి కొడతారో తెలియదు మామ. నిజంగా అసలు క్యాంపర్ నా కొడుకులు ఉంటారు ఇందులో అయితే. అసలుకైనా అది మాస్టరు, నేనైతే చెప్పనవసరం లేదు ఇంకా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎక్కడ ఉండాలి మామ ఇంకొకడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? గిన్నె మాకు ఒకసారి. అంగో దిగుతున్నాడు దిగుతున్నాడు మామ, దిగుతున్నాడు ఇంతకీ. ఓకే ఇక్కడికి పడింది. ఓకే ఇక్కడ క్యాంప్ వేసాడు మామ వీడు. వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, ఒకరినైతే కొడదాము.
ఓకే రైట్ సైడ్ నుంచి ఒకటి కొడతాను మామ. ఇక్కడ ల్యాండ్ అయితే పెడదాము.
అయినా ల్యాండ్ మైన్ పెడితే డ్యామేజ్ పడదు కదా మావా.
ఏ నా ఇష్టమయ్యా. ఇప్పుడు నేను చూడు గ్రానైట్ ఎత్తున్నా చచ్చిపోతారు ఇద్దరు. అదేంటి చావలేదేంటి? ఆహా గ్రానైట్ బాంబు సరిగ్గా పనిచేయలేదా? ఓకే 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 ఇక్కడ ఉన్నాడు. ఓకే ఓరు మాబు, ఒరే డ్యామేజ్ అయ్యా వీడికి కూడా. ఒరే నాకు కిల్లు రే రే కిల్లు. అరే ఎవడ వెనక నుంచి వచ్చాడయ్యా. ఒరే ఇప్పుడే కదా చెప్పాను. ఒరే రే మరీ దారుణం రే ఏంట్రా. పర్లేదు మామ, మనోడు చెప్పినట్టే చదవకుండా రివైజ్ చేసుకోవచ్చు. అంటే సారీ బతికేద్దాం ఇంకోసారి, అట్లా ఉంటుంది మనతో. సారీ మామ ఏమనుకోద్దు, ఒకసారి రివైజ్ అయిపోయింది. అంటే తెలిసిందే కదా ఫ్రీ ఫైర్ వారి గురించి, మర్యాదలు అంటే గోదావరిలో, గోదావరి అంటే మర్యాదలు తెలిసిందే కదా. అందుకే మనకు మర్యాదగా రివైజ్ చేశాడు అనమాట. అట్లా ఉంటుంది మనతో. ఓకే ఇక్కడి నుంచి అయితే జాగ్రత్తగా ఆడదాం మామ. ఇంకా 9 కిల్స్ అయితే కొట్టాలి మనం, మర్చిపోకూడదు. ఇందాకడ ఇక్కడ ఒకటి చూశాను మామ, ఫైట్ అయింది ఇందాకడ ఇద్దరికి. అటు చూసారు అక్కడ ఉన్నాడు కానీ బయటికి రావట్లే. తెలుసురా నాకు ఎలా తీసుకోవాలో తెలుసురా నాకు. రే నువ్వు ఇప్పుడే ఒరే మా బాపడింది. అరే రే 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 దింపేశాడు మామ ఇంతలోగా. వస్తున్నాను ఆగరా, నీ దగ్గరికి వస్తున్నాను ఆగరా. ఏమరా నువ్వు ఇప్పుడేగా బచ్చే, తెలుసు కదా మంతాట పులితే అట. అబ్బా లూట్ అయితే సూపర్ ఉంది మామ. అరే ఎవడే హామర్ వేసాడు మామ మన మీద. అంగ వచ్చాడు లోపల నుంచి వచ్చాడు ఇప్పుడే. అరే ఈడే మామ ఇందాక మనల్ని కొట్టాడు కదా వెనక నుంచి. అరే ఆగరా, నీ మీద రెవెన్యూ తీసుకుంటాను ఆగరా, ఎలాగైనా హెచ్చడి కొడతాను నీకు. చూసారా మామ బయటికి రావట్లేదాడే, అన్నీ వేస్తున్నాడు, త్రోబుల్స్ అన్నీ వేస్తున్నాడు. ఓకే ఇప్పుడు కనబడతాడు అయితే. చూడండి హెడ్ కొడతాను ఇప్పుడు.
అందరూ క్లాప్స్ కొట్టండి మావా.
ఎందుకురా?
హెచ్చడి కొట్టా కదా దాని గురించి.
క్లాప్స్ బా.
ఓకే మామ సక్సెస్ఫుల్గా అయితే రెవెన్యూ కూడా తీర్చేసుకున్నాం మనమైతే. ఈ వీడియో ఎత్తానికి నానా తేట పనులు చేసామన్నమాట. అందులో ఫస్ట్ తేట పని ఏంటంటే సోలో ఆడుకోకుండా స్క్వాడ్ పెట్టి ఆడుకుంటే నన్ను ఎలా కొట్టారంటే మామ తుక్కు తుక్కు కింద కొట్టారు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అంత పెద్ద తేట పని చేసిన తర్వాత నోరు మూసుకొని సోలో స్టార్ట్ చేశాను. ఇదే మామ సోలో మ్యాచ్ అయితే అసలు ఒక రేంజ్ మ్యాచ్ అయితే చూడండి మీరు చివరిదాకా. అండ్ అలాగే ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ, మర్చిపోద్దు. ఇక్కడ ఎవడో దిగాడు మామ ఇందాకడ, జస్ట్ ఇందాకడ దిగాడు. అది కూడా మామ ఆడే ఆడే. అరే ఈయన ఎవడో వేస్తాడు మామ. ఓకే వచ్చాడు, ఈడే వేద్దాం. అమ్మాయి ఈడైతే కంప్లీట్ అయిపోయాడు. నైస్, మనకైతే 4 కిల్స్ అయిపోయినాయి, ఇంకా 6 కిల్స్ పెండింగ్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఆడదాం మనమైతే. లూట్ మాత్రం సూపర్ మామ, అసలు ఏరేసి బాగా పక్కన పెట్టారు మనకి. చాలు ఈ మాత్రం లూట్ ఉంటే చాలు, చావగొట్టేద్దాం. ఈ కింద ఇందాకడే కార్ వేసుకుని వచ్చాడు మామ. ఇవి చూద్దాం, అక్కడ దొరికాడు మామ, డ్రాప్ వేస్తున్నాడు బాట్గా. నేను ఉన్నాను కదరా నువ్వు ఇప్పుడే. ఆగరా వస్తున్నాను ఆగరా, నన్ను ఎడిటింగ్ స్కిల్స్ చూపిస్తాను ఆగరా నీకు.
అరే ఏడు మామ ఇంతలోగా మాయమైపోయాడు మామ వీడు, ఎక్కడ ఉన్నాడు వీడు? ఓకే ఓకే వచ్చాడు వచ్చాడు బయటకు వచ్చాడు. రారా గజ్జికో కదా. అమ్మయ్య ఈయనైతే కొట్టేసాం మామ, అయిపోయింది 5 కిల్స్ అయిపోయి. అరే రే ఎవర్రా నువ్వు, అరే రే రే నువ్వు ఇప్పుడే బచ్చే, అది తెలుసు కదా మంతాట పులితేట, మధ్యలో అనవసరంగా వచ్చావురా పాపమ్మ, దెబ్బకి పడిపోయాడు కిందకు వచ్చి. ఎందుకు లేకపోతే నేను వాడు కొట్టుకుంటుంటే మధ్యలో వస్తాడా బాటుగాడు. ఓకే మామ మనమైతే జోన్కి వెళ్ళిపోదాం. ఒరే వెనకాల ఫైట్ అవుతుందిరా. ఒరే అమ్మ ఎప్పుడు ఫైట్ అవుతుందిరా? ఓకే ఒకడైతే ఎప్పుడు మామ, ఇంకోటి ఉన్నాడు. నైస్ అసలు కిల్ అయితే వచ్చేసింది మనకైతే, కార్ పేల్చగానే కిల్ వచ్చింది మామ, సూపర్ అసలు. ఓకే ఇక్కడ ముందర ఫైట్ అవుతుంది, అయినా వద్దులే మనం జోన్కి వెళ్ళిపోదాం. అప్పుడే మనం ఆచితూచి అడుగులు వేయాలి, ఎందుకంటే 7 కిల్స్ అయిపోయినా ఇంకా 3 కిల్స్ చేస్తే మనకి బుయ్య చాలు, ఈ మాత్రం చాలు. ఇదిగోండి మామ ముందర కూడా ఉన్నాడు, ఇందాక ఫైట్ అయింది మామ ఇక్కడైతే. ఓకే ఆడొస్తున్నాడు ముందరికి. ఒరే కారు ఎక్కాడు రా. ఒరే మామ గుద్దేశాడు మామ, అయ్యి బాబోయ్ గ్లూవాలు పడలేదు బాబు. ఓకే ఓకే మంటలో వెళ్దాం. చాలా నువ్వు ఇప్పుడే అయిపోయాడు అయితే అయిపోయాడు. ఓకే పైనుంచి ఒకడు వస్తాను అనుకుంటుంది అక్కడ. ఓకే వస్తున్నాడు మా వీడైతే. అలా తెలుసు కదా అరే నా దగ్గర ఎస్వీడి వైరా, నువ్వు వద్దన్నా దింపి దింపకుండా దింపేస్తా. నైస్ మామ, మనమైతే 9 కిల్స్ అయితే కొట్టేసాము. ఇంకా ఒకే కిల్ కొట్టాలి, ఆ ఒక్క కిల్ కొడితే ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. చూద్దాం ముందర ఇక్కడ ఇంకా ఎనిమిది ఉన్నారంటే మనకి 5 మంది. ఓకే ఫైట్ అవుతుంది ఇక్కడ ముందరైతే. అదిగో మామ ఫైట్ చేస్తుంది. ఒకడైతే అయిపోయాడు మామ, ఇంకోటి ఉన్నాడు ఇక్కడ, ఈయన కొడదాం. ఈయనైతే గుర్తించుకోండి మామ, మర్చిపోద్ది దీన్ని అయితే. అసలు ఎంతలా దింపుతానంటే ఎస్విడితో మరి దారుణం మామ. నా దగ్గర అన్లిమిటెడ్ కాబట్టి సరిపోయింది. అసలు చావడే చూడండి, అసలు దింపుతూనే ఉంటాను. అలా కొడుతుంటే అవ్వట్లేదని రిజ్ కవర్ తీసుకుని కొడుతున్నాను మామ. హెడ్ దగ్గరికి వెళ్తున్నాను కానీ హెడ్ కనెక్ట్ అవ్వట్లేదు అసలు, మరి దారుణము. ఆడి దగ్గర అయితే షీల్డ్ పెన్స్ చాలా ఉన్నాయి మామ. అది కూడా మామ ఎదుర్కొస్తున్నాడు అయితే. 73 70 ఇంకొకసారి పడింది చూసారా మామ ఎంత దింపేశాడు ఎంతలోగా బాటుగాడు. అదే అంటున్నాను ఇందాక నుంచి చాలా దారుణంగా దింపుతున్నా సరే చావట్లేదు ఆడైతే. ఏం కనబడుతుందో ఏంటో తెలియదు మామ నాకైతే. ఆడైతే బ్లడ్ మొత్తం దింపేశాడు మామ, హీల్ చేసుకుందాం. ఇంకో డ్యామేజ్ అయితే పడింది, రెస్ట్ అయితే కొడదాము, ఎందుకంటే ఆడు కింద కొడుతున్నారు కదా అన్ని. ఇదే అడ్వాంటేజ్ మనకి. రారా రారా బయటికి రారా, రే ఒకసారి తలగా పెట్టట్రా అయిపోతావు. ఒరే మామ ఎంత దింపాలి మామ నీకు, రే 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 మరి దారుణం రా. అమ్మాయి చచ్చిపోయాడు మామ వీడైతే. ఇంకొకడు ఉన్నాడు. ఓకే వీడు కూడా అయిపోయాడు మామ, ఛాలెంజ్ అయితే కంప్లీట్. అండ్ అలాగే వీడియోని ఎవరైతే ఇక్కడ దాకా చూసారో అందరికీ thanks మామ. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ, మర్చిపోవద్దు. ధన్యవాదములు.
Thank you. Good night. Good night.